పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ నందమూరి తారక రామారావు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎన్టీఆర్ అభిమాన సంఘం జిల్లా అధ్యక్షులు ఉప్పురాజు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు కృషి చేసిన మహనీయులను స్మరించుకోవటం చాలా సంతోషంగా ఉందని, పార్టీలకు అతీతంగా మహనీయుల జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నామని, స్వర్గీయ ఎన్టీ రామారావు బలహీన వర్గాల కోసం అహర్నిశలు కృషి చేశారని కొనియాడారు.
కష్టపడి చదువుకొని పాలమ్ముకొని ఆ రైతు కుటుంబానికి వాళ్ళ నాన్న వాళ్ళ తండ్రి గారికి చేయూతనిస్తూ కుటుంబాన్ని పోషించుకుంటూ చదువుకుంటూ నాటకాలు ఆయనకు ఇష్టమైన నాటక రంగాన్ని కూడా ఎంచుకొని అనేక కార్యక్రమాలు ఒక క్రమశిక్షణతోటి ఎదిగిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఏదైతే ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వ కాలంలో సబ్ రిజిస్ట్రార్గా ఉద్యోగం వచ్చినా అప్పుడున్న అవినీతిని చూసి సహించలేక ఆనాడు తన ఉద్యోగానికి రాజీనామా చేసి ఈ బ్రిటిష్ కింద నేను ఈ అవినీతి పాలనలో నేను ఉద్యోగాన్ని చేయలేను, నేను ప్రజలకు న్యాయం చేయలేనని అకుంఠ దీక్షతోటి ఆనాడు ఉద్యోగానికి రాజీనామా చేసి తనకు నాటక రంగం మీద.
ఎన్టీ రామారావు జిల్లా అభిమాన సంఘం అధ్యక్షులు అన్న గౌరవశ్రీ మరి మా అన్న ఉప్పురాజు గారి ఆధ్వర్యం లోపల పెద్దపల్లి పట్టణంలోని ప్రగతి నగర్ చౌరస్తా దగ్గర ఈరోజు ఘనంగా అన్నగారికి మరి పూలమాలలు వేసి మా కేక్ కట్ చేసి సంబరాలను ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్టీ రామారావు అంటేనే ఓ బడు బలహీన వర్గాల నాయకుడిగా ఆనాడు మా ఎన్టీఆర్ స్ఫూర్తితోనే మేము రాజకీయాల్లో రావడం, ఎన్టీఆర్ థర్టీ త్రీ పర్సెంట్ ముప్పై మూడు శాతం రిజర్వేషన్ వల్లనే మేము ఆనాడు ఎంపీటీసీ గెలవడం, ఆనాటి నుండి నేటి వరకు కూడా ఎన్టీఆర్ అభిమాన అభిమాన కార్యకర్తలుగా కొనసాగుతున్నారు.